March 30వ తారీఖు ugadi రానుంది. March 30వ తారీఖు ఆదివారం రోజున ugadi రానుంది. ఈ ugadi రోజున biyyam dabbalo idi ఒక్కటి వేస్తే చాలు, సంవత్సరం అంతా కూడా డబ్బుకి కానీ ధాన్యానికి కానీ లోటు అనేది ఉండదు. అయితే మరి ugadi రోజున biyyam dabbalo ఏది వేయాలి? ugadi రోజున biyyam dabbalo ఏది వేయటం వల్ల సంవత్సరం అంతా కూడా ధన ధాన్యాలకి లోటు అనేది ఉండదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ugadi అనేది చాలా పవిత్రమైనటువంటి పండగ. అంతేకాకుండా భారతదేశ వ్యాప్తంగా కూడా ఎంతో ఘనంగా జరుపుకునే పండగ. ugadi నుండే భారతీయులకి నూతన సంవత్సరం అనేది ప్రారంభం అవుతుంది. ugadi నుండి అసలైనటువంటి నూతన సంవత్సరం ప్రారంభం అవుతుంది. అయితే ఈ ugadi నుండి మనం మన జీవితంలో కొత్త మార్పులను కూడా చూస్తాము అని శాస్త్రం చెబుతుంది. ugadi అంటేనే ప్రకృతిలో మార్పు. ugadi నుండి వసంత ఋతువు అనేది ప్రారంభమవుతూ ఉంటుంది. అయితే ఈ ugadi రోజున కొన్ని పరిహారాలను చేయటం వల్ల సంవత్సరం అంతా కూడా మనకి మంచి జరుగుతుంది. మనం ఎప్పుడైనా సరే సంవత్సర ప్రారంభంలో కానీ నెల ప్రారంభంలో కానీ మనం ఎలా ఉంటామో సంవత్సరం అంతా అలాంటి ఫలితాలు ఉంటాయని, నెలంతా కూడా అలాంటి ఫలితాలు ఉంటాయి అని నమ్ముతూ ఉంటాము. అలానే మనం సంవత్సర ప్రారంభం అంటే ugadi రోజున ధరించే, ఇక ugadi రోజున వేసుకునే దుస్తులు కూడా అంతే ప్రత్యేకమైనటువంటివి. మనం ఏవైతే అంటే శుభప్రదమైనటువంటి రోజులు ఉంటాయో, ప్రత్యేకమైనటువంటి రోజులు ఉంటాయో, ఆ ప్రత్యేకమైనటువంటి శుభప్రదమైనటువంటి రోజులలో ధరించేటటువంటి దుస్తులకి కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. అలానే ugadi రోజున కూడా మనం వేసుకునేటటువంటి దుస్తులకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ugadi రోజున ధరించే దుస్తుల వల్ల సంవత్సరం అంతా కూడా మనకి ధనానికి ధాన్యానికి లోటు అనేది లేకుండా ఉంటుంది. కనుక ugadi రోజున ఖచ్చితంగా ఈ రంగు దుస్తులను ధరించాలి. ఇంతకీ ugadi రోజున మరి ఏ రంగు దుస్తులను ధరించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ugadi అంటేనే ఒక అంటే మన ప్రకృతిలో కూడా మంచి మార్పు అనేది వస్తుంది. వేప చిగురు, అలానే లేత మామిడి పిందెలు, దానితో పాటు ugadi ప్రత్యేకత ugadi పచ్చడి. ఈ ugadi పచ్చడి అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. ugadi పచ్చడి అంటే షడ్రుచుల సమ్మేళనే ugadi పచ్చడి. అంటే 6 రుచులు కలిసినటువంటిదే ugadi పచ్చడి. ఇంతకీ ugadi పచ్చడి అంటే 6 రుచులు కలిపి ఎందుకు ఉంటాయి అంటే, 6 రుచులు అంటే తీపి, వగరు, పులుపు, కారం, ఉప్పు, చేదు.
అలా అన్నింటినీ కూడా కలిపి ఒక పచ్చడిలా తయారు చేస్తాము. కొత్త బెల్లము, లేత వేప చిగురు, లేత మామిడికాయలు, ఉప్పు, కారం, చింతపండు ఇవన్నీ కూడా కొత్తవి కలిపి పచ్చడిలా తయారు చేస్తాము. నిజానికి ఇవి శాస్త్రీయంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎంతో ఉపయోగపడతాయి. అందులో వేసినటువంటి కొత్త బెల్లము, కొత్త చింతపండు, ఉప్పు, కారము, మామిడి కాయలు ఇవన్నీ కూడా ఇమ్యూనిటీ పవర్ని పెంచేటటువంటివి. కనుక మనకు ugadi నుండి ఎండలు, వేసవి ఎండలు మండిపోతూ ఉంటాయి. ఆ ఎండల నుండి తట్టుకోవడానికి కావలసినటువంటి ఇమ్యూనిటీ పవర్ అనేది ఆ యొక్క షడ్రుచుల సమ్మేళనంలో ఉంటుంది. ఇక చేదు అనేది యాంటీబయోటిక్గా పనిచేస్తుంది. దీనితో పాటు ugadi అనేది ఎందుకు మనకు 6 రుచులలో ఉంటుంది ugadi పచ్చడి అంటే, ugadi నుండి నూతన సంవత్సర ప్రారంభం అంటే రాబోయేటటువంటి నూతన సంవత్సరంలో మనం కష్టాన్ని ఎలా భరిస్తూ ఉన్నామో సుఖం వచ్చినా కష్టం వచ్చినా ఒకేలాగా ఉండాలి అనేటటువంటి అర్థం కూడా ఒకటి ఉంది. మనం ఏదైనా సరే భరించి తట్టుకోగలిగేటటువంటి శక్తి అనేది ఉండాలి అని ఈ యొక్క దాని అర్థం అని చెప్పుకోవచ్చు. ఇలా ఉగాదికి ఎన్నో రకాల ప్రత్యేకతలు ఉంటాయి. ugadi రోజున పంచాంగ శ్రవణం కూడా జరిపిస్తూ ఉంటాము. అంటే ఈ సంవత్సరం అంతా కూడా పంటలు ఎలా ఉన్నాయి, వాతావరణ శాఖ ఎలా ఉంటుంది, అసలు ధనం ఎలా ఉంటుంది, వడగాళ్ళు ఎలా ఉంటాయి, ఇలా సంవత్సరం అంతా కూడా ఎలా ఉంటుంది అనేటటువంటి దానిపైన కూడా మనం పంచాంగ శ్రవణంలో తెలుసుకోవడం జరుగుతుంది. ఇలా ugadi నుండి మళ్ళీ మనకి నూతన సంవత్సరం ప్రారంభం కాబట్టి ఎన్నో పూజలు, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాము. నూతన వస్త్రాలను కూడా ధరిస్తూ ఉంటాము. అయితే ugadi అనేది 2025వ సంవత్సరంలో 3వ నెల అంటే మార్చు. ఇక మనం వేసుకునేటటువంటి రంగు దుస్తులు అనేవి సంవత్సరం అంతా కూడా మనపైన, ఇక మనం వేసుకునేటటువంటి రంగు దుస్తులు అనేవి ఖచ్చితంగా అవి మన జీవితం పైన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. అందువల్ల మనం వేసుకునేటటువంటి దుస్తులు అనేవి ఖచ్చితంగా, ఇక మనం వేసుకునేటటువంటి రంగు దుస్తులు అనేవి ఖచ్చితంగా మన పైన సంవత్సరం అంతా కూడా ప్రభావాన్ని చూపిస్తాయి. కనుక మనం వేసుకునేటటువంటి దుస్తులు ugadi రోజున నూతన దుస్తులు అయి ఉండాలి, మంచి శుభప్రదమైనటువంటి రంగు దుస్తులు అయి ఉండాలి. ఇలా నూతన దుస్తులు, శుభప్రదమైనటువంటి రంగు దుస్తులను వేసుకోవటం వల్ల మనకు మంచి అంటే మంచి ఫలితం అనేది ఉంటుంది. అంతేకాకుండా మనకు ఎప్పుడూ కూడా అంటే సంవత్సరం అంతా కూడా మన జాతకం పైన మంచి ప్రభావం అనేది పడుతుంది. తద్వారా మనం చాలా బాగుంటాము అని చెప్పుకోవచ్చు. ఇక మనకు మంచి సంవత్సరం అంతా డబ్బుకి లోటు లేకుండా జీవించాలి అంటే గనక ఇక ugadi రోజున ఉదయాన్నే నిద్రలేవాలి. ఉదయాన్నే అంటే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. తరువాత వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టుకోవాలి. ఆ తరువాత ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలను కట్టాలి. తరువాత ఇంట్లో పూజ గదిని శుభ్రం చేయాలి. అంటే స్నానాచరణలు పూర్తి చేసుకున్న తర్వాత ఇంట్లో ధూపాన్ని కూడా తప్పకుండా వేయాలి. ఇల్లు తుడిచే నీటిలో కొద్దిగా పచ్చకర్పూరం, రాళ్ల ఉప్పుని, చిటికెడు పసుపుని కూడా వేసి ఇల్లుని శుభ్రం చేస్తే గనక ఇంట్లో ఏదైనా నెగిటివ్ శక్తులు ఉన్నా, ఏదైనా చెడు క్రిములు, చెడు బ్యాక్టీరియా ఉన్నా సరే తొలగిపోతుంది. ఇంట్లో ఉండేటటువంటి చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోయి ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఇక తప్పకుండా ఈ విధంగా ఇల్లుని శుభ్రం చేయండి. ఇల్లుని శుభ్రం చేశాక ఇక స్నానం చేసే నీటిలో కూడా కొద్దిగా రాళ్ల ఉప్పుని వేసుకొని ఆ తరువాత అందులో కొద్దిగా రాళ్ల ఉప్పుతో పాటు చిటికెడు పసుపుని కానీ లేదా 5 తులసి ఆకులను కానీ వేసుకొని స్నానం ఆచరించండి. ఆ తరువాత శుభ్రమైనటువంటి ఉతికిన దుస్తులు కానీ లేదా నూతన దుస్తులు కానీ ధరించాలి. సాంప్రదాయ వస్త్రాలను ధరించటం వల్ల సంవత్సరం అంతా కూడా లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. అందులో ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు వంటి దుస్తులను ధరించండి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో డబ్బుకి లోటు అనేది లేకుండా ఉంటుంది. తరువాత ఇంట్లో ఈ విధమైనటువంటి నియమాలను పాటించాలి. ఇక శుభప్రదమైనటువంటి దుస్తులు వేసుకుని ఆ తరువాత ఆడవారు చేతి నిండా గాజులను వేసుకోవాలి. తరువాత ఏదైనా మీ ఇష్ట దైవాన్ని పూజించండి. మీ ఇష్టమైనటువంటి దైవ ఆలయానికి వెళ్ళి మీ యొక్క సమస్యలు చెప్పుకోండి. ఆ సమస్యలు తీరిపోవాలి అని వేడుకోండి. ఇలా ugadi రోజున చేస్తే గనక సంవత్సరం అంతా కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక దానితో పాటు మరి ugadi రోజున biyyam డబ్బాలో ఏది వేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. biyyam అనేవి మనం అక్షంతలకి ఉపయోగిస్తూ ఉంటాము. అక్షంతలు ఎంతో పవిత్రమైనటువంటివి. అసలు అక్షంతలు ఎందుకు ఉపయోగిస్తాము అంటే, నిజానికి పూలు పూజకి ఎంత ముఖ్యమో అక్షంతలు కూడా పూజకి అంతే ముఖ్యం. కొన్నిసార్లు మనకి పువ్వులు అందుబాటులో లేని పక్షంలో అక్షంతలతో కూడా పూజ చేయవచ్చు అని శాస్త్రం చెబుతుంది. అక్షంతలతో పూజ చేసినా సరే రంగురంగుల పుష్పాలతో అలంకరించి పూజ చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అవి బియ్యంతోనే చేస్తూ ఉంటాము. అంతేకాదు, biyyam అనేవి చాలా ముఖ్యం. మన ఇంట్లో ఎన్ని రకాల సరుకులు ఉన్నా, ఎంత డబ్బు, ఎంత ధనధాన్యాలు ఉన్నా మనకు biyyam అనేవి చాలా ముఖ్యం. మనం ఎన్ని రకాల వంటలు తిన్నా, ఎన్ని రకాల అంటే మనం చిరుతిండ్లు తిన్నా సరే కొద్దిగా అన్నం లేనిదే మనము సంపూర్ణమైనటువంటి భోజనం చేసినటువంటి ఫీల్ అయితే రాదు. కనుక అన్నం తప్పకుండా ఉండాలి. అన్నం ఉండాలి అంటే బియ్యం ఉండాలి. బియ్యం ఇంట్లో ఉండాలి అంటే లక్ష్మీదేవి అన్నపూర్ణాదేవి కటాక్షం ఉండాలి. అప్పుడే ఇంట్లో చేతి నిండా ధనం, ఇంటి నిండా ధాన్యం ఉంటుంది. కనుక ఇలా ధనధాన్యాలకి సంవత్సరమంతా కూడా లోటు లేకుండా ఉండాలి అంటే ugadi రోజున బియ్యం dabbalo తప్పకుండా ఇది ఒక్కటి veyyandi. ఇంతకీ ugadi రోజున బియ్యం dabbalo ఏది వెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక వస్తువు అంటే ఒక వస్త్రాన్ని తీసుకోండి. అది తెలుపు కానీ ఆకుపచ్చ కానీ పసుపు రంగులో కానీ ఉండాలి. అలాంటి ఒక వస్త్రంలో 9 వక్కలు, అలానే 2 రూపాయి కాయిన్స్ అంటే చిల్లర నాణాలు ఖచ్చితంగా ఉండాలి. అందులోనే కొద్దిగా పచ్చ కర్పూరం, అందులోనే కొంచెం మిరియాలు. మిరియాలు అనేవి దృష్టి దోషాన్ని తొలగించి మన చుట్టూ ఉండే దరిద్రాన్ని మనకు లక్ష్మీదేవి రాకుండా ఆపేటటువంటి ఏవైతే దుష్టశక్తులు ఉన్నాయో వాటిని కూడా తొలగిస్తాయి మిరియాలు. కనుక మిరియాలు, పచ్చ కర్పూరం, పసుపు, కుంకుమ, 2 రూపాయి కాయిన్స్, 9 వక్కలను వేయాలి. ఈ వక్కలు లక్ష్మీప్రదమైనటువంటివి. అలానే బియ్యం dabbalo అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది. ఎప్పుడైనా సరే బియ్యం పూర్తిగా అయిపోయే వరకు ఉంచకూడదు. అంటే పూర్తిగా ఖాళీ అయినటువంటి బియ్యం డబ్బాను వంటగదిలో ఉంచకూడదు. ఎప్పుడూ కూడా నిండుగా బియ్యం ఉంచుకోవాలి. అయిపోకముందే మళ్ళీ మళ్ళీ తెస్తూ ఉండాలి. ఇలా తెచ్చి పెట్టుకుంటూ ఉంటే గనక మనకి ఎప్పుడూ కూడా ఇంట్లో ధనానికి ధాన్యానికి లోటు ఉండదు. బియ్యం డబ్బాను ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. బియ్యంలో పురుగు పట్టకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇలాంటి నియమాలు తప్పకుండా పాటించాలి. ఇక ఈ యొక్క మనం చెప్పినటువంటి వస్త్రంలో వస్తువులన్నీ కూడా వేసి మూటలాగా కట్టి దానిని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీకు ఎప్పటికీ కూడా ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉండాలి అని మనస్ఫూర్తిగా వేడుకొని ఆ తరువాత ఆ యొక్క బియ్యం dabbalo ఈ మూటను వేయండి. ఇలా వేసి నమస్కరించుకొని మీ సమస్యలు తొలగిపోవాలి అని వేడుకోండి. తరువాత మీరు తప్పకుండా కొన్ని గుప్పెడు గుప్పెడు బియ్యాన్ని తీసి 1 కేజీ వరకు ఎవరైనా పేదవారికి దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ మనస్సులో ఉండే కోరిక తీరుతుంది. ధనధాన్యాలకి సంవత్సరం అంతా కూడా మీకు లోటు ఉండదు. మరి మళ్ళీ అందులో వేసినటువంటి మూటను ఏం చేయాలి, ఎప్పుడు తీయాలి అనేటటువంటి సందేహం కలుగుతుంది కదా. అయితే ఆ మూటను మళ్ళీ మీరు 15 రోజుల తర్వాత తీసి ఆ యొక్క మూటని ఏదైనా దేవాలయ ప్రాంగణంలో ఉండేటటువంటి చెట్టుకి కట్టివేసి మళ్ళీ మీ మనస్సులో ఉండేటటువంటి కోరికను చెప్పుకోండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. దరిద్ర బాధలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక ఈ విధంగా ఎవరైతే ugadi రోజున చేస్తారో అలాంటి వారికి ధనానికి ధాన్యానికి లోటు అనేది ఉండదు. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి ugadi రోజున నూతన సంవత్సరం, తెలుగువారి యొక్క నూతన సంవత్సర ప్రారంభం రోజున మర్చిపోకుండా biyyam dabbalo ఏది వెయ్యాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.